Hello friends, welcome back to our channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఏంటి మళ్ళీ బ్యాగ్ సర్దేస్తున్నాను, మైసూర్ వెళ్ళిపోతున్నాను అనేసి అనుకుంటున్నారా? లేదండి, తమ్నెల్లో చూసారు కదా, నేనైతే Hyderabad అయితే వెళ్తూ ఉన్నాను అనమాట. సో మా హస్బెండ్ అయితే రావట్లేదు, మా మరిది రావట్లేదు, మా హెన్షిక కూడా రావట్లేదు అనమాట. రావట్లేదు కదా హెన్షిక, చెప్పు వాళ్ళకి మరి. వస్తా ఫ్రెండ్స్, వస్తా చిన్ను వస్తుందంట. సో నేను, మా అక్క, మా బావ అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. సో అక్క వాళ్ళ పిల్లలు వచ్చేసి మా అత్త దగ్గర అయితే ఉంటారు, మా పాప వచ్చేసి వాళ్ళ బాబాయ్ డాడీ దగ్గర అయితే ఉంటుంది అనమాట. నేను ఒక ఫోర్ డేస్లో అయితే మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేస్తాను, విలేజే వస్తాను అనమాట. ఎందుకంటే ఇక్కడే వినాయక చవితి జరుపుకుందాము అన్నట్లుగా ఇక్కడే ఉన్నామన్నమాట. సో ఇంకా మళ్ళీ అందరం వెళ్ళి అందరం మళ్ళీ రావాలి ఎందుకని చెప్పేసి నేను ఒక్కదాన్నే వెళ్తూ ఉన్నాను. ఎందుకంటే నాకు తోడు మళ్ళీ మా అక్క వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి. సో వాళ్ళైతే ఒక పని మీద వెళ్తున్నారు, సో నాకు ఎలాగో తోడున్నారు కదా అన్నట్టుగా నేను కూడా బయలుదేరాను అనమాట. ఓన్లీ ఫోర్ డేస్ బాబునైతే తీసుకుని వెళ్ళాల్సిందే కదా ఖచ్చితంగా. సో బాబునైతే నేను తీసుకుని వెళ్తున్నాను. ఇంకా ఏం సర్దుకోలేదు. ఇప్పుడు వచ్చేసి టైం సెవెన్ థర్టీ అయ్యిందనమాట మార్నింగ్. మేము ఇంటి నుంచి లెవెన్ ఆర్ లెవెన్ థర్టీకి అయితే బయలుదేరిపోవాలి. వన్ థర్టీకి అయితే ట్రైన్ ఉంది. శ్రీకాకుళంలో అయితే ఎక్కాలన్నమాట, శ్రీకాకుళం టు Hyderabad. సో ఇంకా రేపు మార్నింగ్ అంతా మేమైతే దిగేస్తాం, అంటే ఈ టైంకి అంతా దిగేస్తాం అనమాట. సో నేను ఒక మూడు జతలు అయితే పెట్టేసుకుంటున్నాను అండ్ బాబువి సర్దుకోవాలన్నమాట. సో వీడియో గురించి మాత్రం కొంచెం సర్దుతున్నాను, కానీ అలా కాదండి, నీట్గా అయితే తర్వాత సర్దుకుంటాను. సో ఎందుకు వెళ్తున్నాం ఏంటి అన్నది ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను, మిస్ చేయకుండా అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో మా అమ్మ అయితే బాబు మొక్కు తీర్చినప్పుడు కూడా వస్తున్నది కానీ అవ్వలేదన్నమాట. ఎందుకంటే ఈ మంత్లోనే వచ్చింది విలేజ్, అందుకనేసి మా అమ్మకి కుదరలేదు. ఇంకా చాలా ఒక త్రీ మంత్స్ తర్వాత మా అమ్మను కూడా కలవబోతున్నాను అనమాట. సో ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. జర్నీ వచ్చేసి మా అక్క, నేను, మా బాబు అయితే చేస్తున్నాం. అండ్ మా బాబు కూడా, మా హెన్షికి అయితే రావట్లేదు, వాళ్ళ డాడీ దగ్గర అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్, ఇంకా బాబు అయితే ఇప్పుడు పడుకుపోయాడు అనమాట. ఫీడింగ్ అయితే ఇచ్చేసాను, కాసేపు అయితే పడుకుంటాడు. ఇంకా నేను పూజ అయితే చేసుకోవాలి. ఇల్లంతా కూడా తుడిచేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి కిచెన్లో పిల్లలు లేక ముందు, అంటే హెన్షికి అయితే ఆల్రెడీ లేచింది, బయటికి వెళ్ళింది అనమాట పిన్ని వాళ్ళ ఇంటికి. సో ఇంకా బాబు లేచి స్నానం చేసేసరికి ఇక్కడ నేను అంబలు అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. అంబలు నేను పల్చగా చేయను, థిక్గా చేస్తాను. సో ఇద్దరి కోసం అనేసి అదైతే చేస్తున్నాను అనమాట. హేనీ, ఏం తెచ్చారా? ఏం నాన్నది? ఫ్లవర్సా? దేనికి? ఎందుకు నానా చెప్పాలి? పూజ చేయాలా నేను? లఘు దా రాహేని. సో నైటే అంతా కడిగేసి ముగ్గులు అయితే వేసేసుకున్నాను. మార్నింగ్ అయితే అవ్వదు కదా అందుకనేసి నైటే వేసేసుకున్నాను. పద చిన్ను, సాక్సులు బాగున్నాయి నాన్న, కలర్ కలర్.
అబ్బా ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టాలి చిన్నరి, ఎక్కడ ఎక్కడ, అరే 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 ఎక్కడా బా, ఎంత గుడ్ గల్లా చూడండి. సో ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్లీ బయలుదేరిపోయామన్నమాట. సో నాలుగు రోజులు కాబట్టి ఈ బ్యాగ్ అయితే సరిపోదు. ఇది వచ్చేసి బాబుకి ఎక్స్ట్రా బట్టలు, మళ్ళీ ఫుడ్ అవన్నీ కూడా ఇందులో పెట్టాను అనమాట. ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాము. నేను ఎటు వెళ్తా అట్రా రా, అక్కడే ఉండకూడదు.
ఛే చూడండి మా ఆవిడ ఊరు వెళ్తుందండి, Hyderabad వెళ్ళిపోతుంది.
పొద్దున్న నాలుగు గంటల నుంచి నిద్ర లేదండి మా ఆయనకి. నేను ఎప్పుడే వెళ్ళిపోతున్నా వెళ్ళి
నిన్నటి నుండి అట్ట సుట్టు అట్ట సుట్టు అయిపోతాండు. మూడు గంటలకు లేపాండు, తెల్ల మూడు వెళ్తే నాకు గొప్ప హ్యాపీ అంటాండు. అది ఏంటంటే మేము చూస్తాం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆదివారం వెళ్ళిపోయింది దానికి ఏటికి రెండు రోజులు అయిపోతాండు,
మళ్ళీ నాలుగు రోజులు వచ్చేస్తారు, సరదా సరదా అయిపోతున్నారు ఫ్రెండ్స్.
సరదా అయిపోతాండు.
మళ్ళీ నెల రోజులు లోపల వచ్చి
అలాగే
ఇది బాగోతం అయితే మరి మేము అక్కడ ఉండి చూస్తాం సరదా సందడి ఏంటనేసి.
నాకు అన్నీ చెప్తుండే సరేనా.
A to Z.
Shri Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju. Phone number nine seven double zero six four two triple four. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలను పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్యకు తగిన పరిష్కారం తెలుసుకోండి.
బాయ్ నాన్న, బాయ్ నాన్న, బాయ్ నాన్న, బాయ్ బాయ్ కన్నయ్య, బాయ్ కన్నయ్య.
బాయ్ అందరూ బాయ్ చెప్ప. నాలుగు రోజుల్లో వచ్చి ఫోర్ డేస్లో వస్తున్నాను చెప్పు. ఫ్రెండ్స్ మేమైతే ఇంటి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకోటి ఏంటి, లాస్ట్ రాఖీ ఫెస్టివల్కి దేనికో ఫుల్ ఎండలు చెమటలు అనేసి అన్నాను. మీరేమో చలికాలం వర్షాకాలంకి ఎండలు అనేసి అంటున్నారు అన్నారు కదా, ఇక్కడైతే ఫుల్గా ఎండలు ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకనేసి అలా చెప్పని ఇప్పుడైతే బయలుదేరాం. మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. వాళ్ళు కూడా వస్తారు కదా, సో కంటిన్యూ చేస్తాను చూడండి. బయలుదేరిపోయాం. Bye bye, see you, tata. So ఇంకా మేమైతే ఇంటి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. సో స్టేషన్కి దగ్గరలో అయితే ఉన్నామన్నమాట. ఏవేవో మాట్లాడుకుంటూ అయితే వెళ్తున్నాము. సో మా అక్క వాళ్ళ పిల్లలకి బాగాలేక వాళ్ళని కూడా తేవడానికి అయితే అవ్వలేదన్నమాట. బాయ్ బాయ్ చెప్తాను. ఫైనల్లీ స్టేషన్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఏం చేస్తాం, కొన్నిసార్లు వెళ్ళాలి తప్పదు. అంటే మేము ఎక్కువగా పిల్లల్ని వదిలేసి ఎక్కడికి వెళ్ళేది అలవాట్లేదన్నమాట. కొంచెం కొంచెం అలవాటు చెయ్యాలి అప్పుడప్పుడు, తప్పదు కదా. సో ఇంకా బాబునైతే తీసుకొని అయితే వెళ్తున్నాం.
మనమైతే ట్రిప్స్కి అయితే వెళ్ళట్లే కదా ఎక్కడికి.
కొన్నిసార్లు ఇంకా తప్పదు ఫ్రెండ్స్, ఇంకా వెళ్తూ ఉన్నాం. ఇంకా ట్రైన్ అయితే రాలేదు, ట్రైన్ ఎక్కిన తర్వాత కంటిన్యూ చేస్తే చూడండి. ఇంకా టైం కంటే ఒక హాఫ్ అన్ అవర్ బిఫోరే వచ్చేసాము. బాబు ఉన్నాడు కదా అని చెప్పేసి. ఇంకా ప్రతిసారి ఎక్కడికైనా జర్నీకి వెళ్తే ఇద్దరు పిల్లలతో హెన్షికతో అరుచుకునేసరికి నాకు అయిపోతుంది, హెన్షిక అట్రా ఇట్రా అని చెప్పేసి.
సో అక్కడ హెన్ష్కన్ తీసుకొని రాలేదు కదా, సో కొంచెం ఫీల్ అయ్యాను. ఇంకా మా హస్బెండ్ అయితే నేను కూడా ఎలాగో రావట్లేదు, నువ్వు బాబుతో వెళ్ళు, మీ అక్క వాళ్ళు ఉంటారు కదా తోడు, ఇద్దరితో అయితే నువ్వు ఇబ్బంది అవుతావు, దట్టు పాపకి ఇంకా హెల్త్ కూడా బాగాలేదు, అటు ఇటు తిరిగితే ఇంకా వాటర్ ప్రాబ్లమ్ వచ్చేసి మళ్ళీ హెల్త్ పాడైపోతుంది, వద్దు నేను చూసుకుంటాను, నేనున్నాను, వాళ్ళ బాబాయ్ ఉన్నాడు కదా అనేసి అయితే చాలా అంటే చాలా చెప్పారు మా హస్బెండ్. అందుకని చెప్పేసి ఇంకా నేను కూడా త్రీ డేసే కదా అని చెప్పేసి ఇంకా మేమైతే బాబుతో అయితే బయలుదేరామన్నమాట. సో ఇంకా ట్రైన్ కూడా మాది వచ్చేసింది, కరెక్ట్ టైంకి వచ్చిందండి. ఒక్కొక్కసారి లేట్ అవుతూ ఉంటుంది. సో ఇంకా ఇక్కడ రెడీగా ఉన్నాము, లగేజ్లు అయితే ఏమీ లేవు, త్రీ డేస్ కోసమే కాబట్టి ఒక టూ త్రీ డ్రెస్సెస్ తీసుకుని అయితే వెళ్తూ ఉన్నాము. సో మా అక్క వాళ్ళైతే రెండు పనుల కోసం అయితే Hyderabad వెళ్తున్నారు, ఇంకా నాకు కూడా తోడున్నారు కదా అని చెప్పేసి నేను కూడా వెళ్ళాను అనమాట. సో ఇంకా ఎవరి వీడియోస్ బిజీలో వాళ్ళైతే ఉన్నాము. సో మా అక్క వీడియోస్లో మా అక్క బిజీగా ఉంది, నేను నా వీడియోస్లో నేను బిజీగా ఉన్నాను. ఇంకా ఫైనల్లీ ట్రైన్ అయితే ఎక్కేసామన్నమాట, లగేజ్ అవి పెడుతూ ఉన్నాము. ఇక మార్నింగ్ కూడా టైంకి అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మా అమ్మ ఇంకా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యిందో చూడండి. సో ఇక్కడ వచ్చేసి మేము లంచ్ అయితే చేస్తున్నాం అనమాట. ట్రైన్ ఎక్కగానే ఇది ఇంటి నుంచి ప్రిపేర్ చేసింది మా అత్త అయితే ప్రిపేర్ చేసి బాక్స్ అయితే పెట్టేసింది అనమాట. సో మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం అండి మా అక్క నేను ఒకేసారి ఊరు వెళ్ళడము, అంటే ఫోర్ ఇయర్స్ అయిపోయిందనమాట. సో ఇద్దరం కలిసేసి ఒకేసారి ఆ ఇంట్లో ఉండడం అయితే ఫస్ట్ టైం అనమాట. సో ఇంకా మా అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. కానీ మా తమ్ముడు లేడనమాట. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా Hyderabad వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి. సో Hyderabad వచ్చేసాడు. మేము వచ్చిన సరికే మైసూర్ కూడా వెళ్ళిపోయాడు అనమాట. ఎందుకంటే తన స్టడీస్ ఇంకా డిస్టర్బెన్స్ అవుతాయి కదా, అందుకనేసి మా తమ్ముడు అయితే వెళ్ళిపోయాడు. ఇంకా అక్కడ ఎలా ఉంటాడు అనేసి అనుకోవచ్చు, ఇంకా మా ఇంట్లోనే ఉంటాడు. అండ్ ఫుడ్ వచ్చేసి వదిన వాళ్ళు ఉన్నారు కదా, వదిన వాళ్ళ ఇంట్లో అయితే ఫుడ్ తింటాడనమాట. సో మా తమ్ముడికి అయితే ఏం ప్రాబ్లం లేదు. ఇంకా నైట్ వచ్చేసి రోటీ పన్నీర్ కర్రీ అయితే చెప్పుకున్నాము. యాక్చువల్లీ చికెన్ చెప్దాం అనుకున్నాం, కానీ మా అక్కకి ఇంకా హెల్త్ బాగాలేదు కదా, ఇంకా నేను తింటే నా వైపే చూసుకొని ఉంటుందని చెప్పేసి నేనైతే ఇంకా పన్నీర్ కర్రీ తిన్నాను. ఇంకా మార్నింగ్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా స్టేషన్ రావడానికి ఇంకొక వన్ అవర్ అయితే ఉంది. సో ఫైనల్లీ స్టేషన్ కూడా వచ్చేసాము. చూడండి, ఇద్దరు యూట్యూబర్స్ ఉంటే ఇలానే ఉంటుంది కదా, ఎవరి వీడియోస్లో వాళ్ళు బిజీగా ఉంటాము. సో ఇంకా ఫైనల్లీ స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట. స్టేషన్కి వచ్చే టైంకి మా బాబు అయితే చక్కగా బజ్జోని ఉన్నాడు. ట్రైన్లో కూడా ఏం డిస్టర్బెన్స్ అయితే అస్సలు చేయలేదు. కానీ అప్పుడప్పుడు ఇంకా తప్పదు కదా చిన్నపిల్లలంటే, సో ఇంకా అప్పుడప్పుడు ఏడు ఏడ్చాడు, కానీ మరీ ఎక్కువగా ఇబ్బంది అయితే పెట్టలేదు. ఇంకా ఫైనల్లీ దిగేసామన్నమాట. దిగేసి ఇంకా లగేజ్లు అన్నీ తీసుకొని వెళ్ళిపోతూ ఉన్నాము. సో మన ఇంటికి అంటే పుట్టింటికి వెళ్తున్నామంటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా అసలు. మేమిద్దరం కలిసి వెళ్తున్నందుకు మా అమ్మ ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యి ఊరికే ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంది, ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని చెప్పేసి ఇంకా ట్రైన్లో ఉన్నాము వస్తున్నాము అనేసి అయితే చెప్పామన్నమాట. ఇంకా దిగేసి అలా బయటకు అయితే వచ్చాము. ఇంకా ఆటో మాట్లాడేసి అయితే ఇంటికైతే బయలుదేరుతూ ఉన్నాం. మా అమ్మ అయితే హెన్షికని తీసుకురాలేదు, పిల్లల్ని తీసుకురాలేదని చెప్పేసి చాలా ఫీల్ అయింది. కానీ ఇంకా విక్కీకి అంశుకి అయితే బాగాలేదు, అండ్ మా హెన్షిక కూడా హెల్త్ బాగాలేదనమాట. ఇంకా అక్కడికి ఇక్కడ తిప్పడం ఎందుకమ్మా అందుకనేసి ఇంకా వద్దని చెప్పేశారు అనేసి అన్నాను అనమాట. మా అమ్మ వచ్చి వెళ్ళిపోయింది చూడండి.
అమ్మా
వాటర్ అయిపోయింది. ముగ్గురు ఇక్కడికి వచ్చేయండి, అందరు తీసేస్తాను.
లే లే, లే, ఆంటీ చిన్నపిల్లడు
పర్లేదు పర్లేదు, నీళ్ళు గీరికి
హాయ్ కన్నయ్య.
కొంచెం మైకి దూరం పెట్టు.
దూరం పెట్టు, జుట్టున్నది ముఖం మీద పెడతాను.
గుండె గంటగా
హాయ్ సర్షు, అల్గచ్చు అల్గచ్చు సర్షు.
ఓ.
మో లే ఇంక సన్ నాకెందుకు.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ ఇంటికి అయితే వచ్చేసామండి.
నేను చెయ్యి చెయ్యి పట్టిపోతుంది.
సో మా ఇంటికి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఇక్కడే వీడియో తీయాలి. సో ఫైనల్లీ మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. మా నేనైతే వస్తూ ఉంటాను, మా అక్క అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత అయితే వచ్చిందండి.
అందట్లేదు. సంవత్సరం ఆరు మాసాలు అయిపోయిందండి.
నాకట్టమే.
మరి కట్టించుకుంది.
సో ఫైనల్లీ ఇదండి.
ఇద్దరు ఒకసారి వచ్చినారు, చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు రాలేదు పెళ్ళైన
సో మా అమ్మకి ఈరోజు ఉండిపోమని అయితే చెప్పాను అనమాట.
ఫస్ట్ టైం
సో వీడియో అయితే ఇదండి. ఫైనల్లీ సేఫ్గా అయితే వచ్చేసాం. Thank you for watching my channel. Bye bye.
first time ఇద్దరు ఉండే పెళ్ళైన తర్వాత.
పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం అనమాట మా అక్క నేను కలిసి ఇక్కడికి రావడం.
కలిసి అంటే టెన్ ఇయర్స్ తర్వాత.
ఒకరు బాత్రూంలో, ఒకరు ఇంట్లో.
Bye bye.